నిన్న సాయంత్రం 8 గంటల టైంలో మనం హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నుంచి గచ్చిబౌలి ఏరియా అయితే మనం ఎంటర్ అయినాము. తర్వాత మనకైతే చాలా అద్భుతంగా కనిపించినాయి అనమాట ఆ లైటింగ్స్ అయితే. దానికోసం మనం ఈ వీడియో తీయడం జరిగింది. అంటే దాదాపు నానకరామ్గూడ దగ్గర నుంచి మన గచ్చిబౌలి ఫ్లైఓవర్స్, తర్వాత మనకి శిల్పారామము, ఐక్య IT centre, ఇవి చాలా బ్యూటిఫుల్గా కనపడతాయి అనమాట. బిల్డింగ్ కానీ ఏది కానీ, అది ఈవినింగ్ టైంలో అయితే మనకి అది చూడటానికి చాలా, అసలు మనం నిజంగా మనం హైదరాబాద్లో ఉన్నామా అనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అంటే బయటకు పోయి దాదాపు ఒక 10 సంవత్సరాలు మనం హైదరాబాద్ చూడని వాళ్ళు మాత్రము ఆ టైంలో, ఈ టైంలో మనకి సాయంత్రం ఈవినింగ్ టైంలో చూస్తే మాత్రం నిజంగా మన హైదరాబాదేనా అనే రీతిలో అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఈ ఏరియా మొత్తం IT area కాబట్టి చాలా అపార్ట్మెంట్స్ కానీ, తర్వాత కమర్షియల్ కాంప్లెక్సెస్ కానీ, తర్వాత IT offices కానీ మొత్తం ఈ ఏరియాలో ఉండటాన చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. దాదాపు చెప్పాను కదా ఇంతకుముందు, మనకు దుర్గం చెరువు అక్కడే ఉంటుంది, తర్వాత హైటెక్ సిటీ, తర్వాత శిల్పారామము, అనేక సెంటర్లు, అనేక పర్యాటక ప్లేసెస్ కూడా కొన్ని మనకు చూడటానికి బ్యూటిఫుల్గా అనిపించే ప్లేసెస్ కూడా తర్వాత అన్నీ ఇక్కడే మనకి కనిపిస్తాయి. కాబట్టి మీరు ఈవినింగ్ టైంలో 7 నుంచి మీరు మంచిగా ఈ ఏరియాలో జర్నీ చేసినట్టయితే ఈ బిల్డింగ్స్ అంటే చూడటానికి చాలా ముచ్చటగా కనిపిస్తాయి అనమాట. చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి ఇక్కడ. IT companies కానీ మిగతాయి కానీ కమర్షియల్ ఏదైనా మీకు అక్కడ చూడాలంటే మీకు అక్కడ సాయంత్రం టైంలో ట్రాఫిక్ కూడా దాదాపు నాకు మనకి ఈ టోల్ మన ఔటర్ రింగ్ టోల్ గేట్ దగ్గర నుంచి దాదాపు నాకు మన కూకట్పల్లి JNTU దగ్గరికి రావడానికి దాదాపు 1.5 అవర్ పట్టింది అనమాట. ఆ టైంలో అంతా IT కాబట్టి ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఆ టైంలో కొంచెం కార్లో తిరగటం కొద్దిగా ఇబ్బంది అయినా చూడటానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. సిటీ మొత్తం కూడా చూడటానికి చాలా బాగుంటుంది ఆ టైంలో. చూసారుగా బిల్డింగ్స్ మొత్తం, బిల్డింగ్స్ మొత్తం లైటింగ్తోని అసలు దగదగ మెరిసిపోతూ ఉంటాయి అనమాట. ఆ ఫ్లైఓవర్స్ అది, తర్వాత ఆ బిల్డింగ్స్, ఆ IT కంపెనీలు, ఆ రోడ్స్ చాలా బాగుంటాయి అనమాట. ఎప్పుడైనా మీరు సాయంత్రం టైంలో ఆ రూట్లో మీరు జర్నీ చేయండి, చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మీరు అక్కడ ఆగకపోయినా ఆగటానికి అక్కడ పార్కింగ్ దిగి చూడటానికి చాలా తక్కువ ప్లేసెస్ ఉంటాయి, ఎక్కువ రద్దీ ప్లేసెస్ కాబట్టి మామూలుగా మనం ఆ కార్లో వెళ్తూ స్లోగా వెళ్తూ మొత్తం అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అక్కడ పక్కన శిల్పారామం కూడా ఉంది, దుర్గం చెరువు ఉంది, తర్వాత కేబుల్ బ్రిడ్జి ఉంటుంది. అక్కడ అనేక ప్లేసెస్ అయితే అక్కడ మనకి కనిపిస్తాయి. శిల్పారామంలో అయితే మనకి డైలీ ప్రోగ్రామ్స్ ఉంటాయి, అక్కడ మీరు ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఆ రూట్లో రావాలంటే కూడా మీకు మెట్రో కూడా కన్వీనియన్స్ ఉంటుంది. మెట్రోలో కూడా మంచి మనకి ప్లేసెస్ అయితే చూడొచ్చు. కాకపోతే మీరు ఏం చేసినా 6, 7 తర్వాత మీరు జర్నీ చేయండి. మీకు సిటీ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది చూస్తారు కదా, అది నానక్రామ్గూడ టోల్ ప్లాజా అనమాట. ఇక్కడ నుంచి మనకి కష్టాలు మొదలవుతాయి. ఇక్కడ నుంచి దాదాపుగా మనకి అస్సలు మామూలుగా లేదనమాట ట్రాఫిక్. దాదాపు మనకి చెప్పే కదా, ఇక్కడ నుంచి జేఎన్టీయూ వరకు దాదాపుగా మనకి దాదాపు గంట, మియాపూర్ వస్తారకే గంటన్నర, మనం ఇల్లు చేరుతారక దాదాపుగా గంటన్నర టైం పట్టిందనమాట. జస్ట్ 10-15 నిమిషాల్లో మనం వెళ్ళే జర్నీ అంత టైం పట్టిందనమాట. ఇంకా కొన్ని ఫ్లైఓవర్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఆ ఫ్లైఓవర్స్ అయితే కొంచెం ఏమన్నా ఫాస్ట్గా అవుతుందేమో మనకి. ఆ లింగంపల్లి సైడ్లో కొంచెం ఫ్లైఓవర్స్ అయితే కొంచెం ఈజీ కావచ్చు మియాపూర్.